గుంటూరు జిల్లా తాడికొండ మండలం నిడిముక్కల గ్రామం నుండి మంగళగిరి చిల్లపల్లి కళ్యాణ మండపం వరకు రాష్ట్ర సమితి పార్టీ భారీ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జంజరం కోటేశ్వరరావు మాట్లాడుతూ ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని తమ పార్టీ అభ్యర్థులను ప్రకటించినట్లు తెలిపారు తమ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే పార్టీ అని తమ పార్టీ గెలిస్తే అన్ని కులాలకు ముఖ్యమంత్రి అవకాశం కల్పిస్తారని మరెన్నో సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకు అందేలా చూస్తారని ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు తెలిపారు స్థాపించటం ఆంధ్రాష్ట్ర పార్టీ అంటే పేదవాడి గుండె సప్పడి పేదవాళ్ళు సొంత ఆస్తి కొనుక్కోవాలంటే కొనుక్కోరు అందుకని రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేస్తే అందరూ కోటిస్ అవుతారు అట్లాగే గుంటూరు మంగళగిరి తాడేపల్లి విజయవాడ గ్రేటర్ అమరావతి ఒకటే మున్సిపాలిటీ చేస్తే ఐదేళ్లలో హైదరాబాద్ అంత రాజధాని అవుతుంది అట్లాగే ప్రతి రేషన్ కార్డు ద్వారానే సొంత భూమి రైతులు చేయాలి ఎందుకంటే మనకు సంవత్సరానికి రెండు లక్షల యాభై ఆరు కోట్ల బడ్జెట్ దానిలో ట్వంటీ పర్సెంట్ తీస్తే ఒక్కొక్క సంవత్సరం రాజధానిలో ఫ్లాట్లు కొనియొచ్చు డోక్రా గ్రూప్ వెయ్యాలి ఫ్లాట్లు ఒక సంవత్సరం ప్రతి రేషన్ కార్డు ద్వారానే సొంత భూమి రైతుని చేయొచ్చు ఇట్లా చేసినట్టయితే దాంట్లో గారి చందన మొక్కలు నాటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పనులు అవుతారు ప్రతి కుటుంబం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని శాసించేంత స్థాయికి ఎదగాలి ప్రతి కుటుంబం ఆ విధంగా అలాగే ఎస్బీ సీఎం పదవి ఎప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి రెండు కుటుంబాలు ఇద్దరు వ్యక్తులు అన్నట్టుంది తప్పితే ఎవరికైనా పేదోళ్ళకి న్యాయం జరుగుతుందా హైదరాబాద్ ఐటెక్ సిటీ కాడ పది పదిహేను వేలకి ఎకరా కొనుక్కొని ముప్పై నలభై యాభై కోట్లు ఎకరా అమ్ముకుంటున్నారు ఐటెక్ సిటీ డెవలప్ చేసి దాంట్లో తొంభై శాతం ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి ఏ సామాజిక వర్గాలకు వచ్చినాయి మీ అందరికీ తెలుసదు కానీ ఎవరు మాట్లాడలేరు అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో సీఎం పదవి చేయాలి చేస్తేనే అందరికీ సమన్వయం జరిగింది చేయాలంటే ఓట్లు అందరూ కూడా ధైర్యం చేసి ఓట్లు వేయాలి ఒకే సమాజ వర్గం వాళ్ళు పార్టీ పెట్టి ఎదుర్కొని మనం ముందుకు రావడం అంటే అసంభవం అది అయ్యే పని కాదు అందుకనే అన్ని సమాజ వర్గాలకి అన్ని ప్రాంతాలకి దఫలవారీగా సీఎం పదవి తలా నాలు నెల్లు సీఎం పదవి ఇచ్చామని చెప్పి అవినీతి చేస్తే వాళ్ళ పూర్వీకుల ఆస్తితో సహా ప్రభుత్వానికి అంటే ప్రజలకు చెల్లేటట్టుగా ముందుగానే సంతకాలు చేపించి మరి ప్రమాణ స్వీకారం చేపిస్తారు అలాగే ఇంకా విద్య వైద్యం ఫ్రీ అర్హులందరికీ ఐదు సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు కల్పిస్తాం అది ఎంత శాలరీ అయినా సరే తర్వాత అఫ్లవారిగా పెరిగింది ఐటీ కంపెనీలు అలాంటివి అన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఆదాయం పెంచుకుందాం ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా మన గుంటూరు కృష్ణా జిల్లాలే కాదు ఈ రాష్ట్రం ముందుంది ప్రపంచంలోనే ముందుంది అలాగే మళ్ళీ ఇవాళ ఓట్లు కూడా పేపర్ బ్యాలెట్ ఓట్లు వేయాలి ఈ యూఎంలు తీసేయాలి ఎందుకంటే అమెరికా ఎంతో డెవలప్ అయిన దేశాలు కూడా పేపర్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్నారు అలాగే మన రాష్ట్రంలో కూడా మీ మీడియా ద్వారా అందరికీ చెప్పండి తెలియజేయండి ప్రజలు కూడా అవగాహన కలిగి పెంచండి ప్రజలే ఎదురు తిరిగి మనకి ఈవీఎంలు వద్దు మనకి పేపర్ బ్యాలెట్ ఓట్లే కావాలి అని చెప్పి గట్టిగా అందరూ మా అడిగితే అయ్యే పెడతారు నెక్స్ట్ గవర్నమెంట్ అప్పుడు నీతి నిజాయితీ పొరలే గెలుస్తారు అవినీతి జరగదు మంచి జరుగుతుంది పేదవాళ్ళందరూ కోటిస్ఫులు అయి తీరాలి మన పార్టీ యొక్క సిద్ధాంతాలు అయ్యి అట్లాగే ఇసుక ఫ్రీగా ఇద్దాం మళ్ళీ పాత పద్ధతులను ఇద్దాం అలాగే విద్యా వైద్యం ఫ్రీ ఎందుకంటే పేదోళ్ళు కూలి కూలీనాలు చేసుకుంటే పెద్ద పెద్ద జబ్బులు వస్తే చేసుకోవాలంటే చేసుకోలేకపోతున్నారు ఏదో చెప్తా ఉన్నారు ఏదో ఆరోగ్యశ్రీ అంటారు ఏదంటారు అది అంటారు కానీ ఆ బిల్లు లావు ఉండాలి రికమెండేషన్ ఉండాలి మాత్రమే అవుతాయి రికమెండేషన్ లేని వాళ్ళకి మాత్రం అవి జరగవు వాళ్ళు ఇబ్బందులు పడాల్సిందే ఆ విధంగా ఉంది అందుకోసం ఇసి విద్యా వైద్యం ఫ్రీగా ఇద్దాం అలాగే మనం ఈ నాలుగు గుంటూరు అమరావతి తాడేపల్లి విజయవాడ ఈ నాలుగు గ్రేటర్ అమరావతికి చేసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల్లో కోటి మంది జనాభా నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది గ్రేటర్ అమరావతి గ్రేటర్ హైదరాబాద్లో ఒకే మున్సిపాలిటీ చేసుకుందాం మనం ఆ విధంగా చేసుకుందాం ఇంకా మనం మీడియా మిత్రులు ఉన్నారు మీరు ఉన్నది ఉండట్టు రాయాలంటే రాయనీరు ఎందుకంటే ఏదో ఒక సమాజం వరకు ఏదో ఒక పార్టీ మీ అందరినీ ఒత్తిడి చేసి ఆపేస్తారు అందుకని ఉన్నది ఉండటం వాస్తవాలు రాయండి చిన్న పార్టీ పెట్టినా కూడా ఛానల్లో చూపించండి ఎందుకంటే మన పార్టీ అధికారంలో వచ్చింది అధికారంలో రాగానే వీళ్ళందరికీ నెలకి పదివేల రూపాయలు మంత్రిశాలలు వేద్దాం ఏది ఇలేకర్రు ఎన్ని ఛానల్ ఉండవు ఎంతమంది ఐడిలో ఉండే వాళ్ళందరికీ ఎన్ని వేల మంది ఉంటే ఎన్ని వేల మందికి నెలకి పదివేల రూపాయలు మంత్రిశాల శాలరీ అలాగే ఆ ఛానల్స్ ఓనర్లో మనకి నిజంగా వాస్తవంగా రాసి చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉత్తమ ఛానల్ గా ఎన్ను ఛానల్స్ ఓనర్ ను కూడా నా నెల సీఎం ఇద్దాం ఆ విధంగా చేసుకుందాం రాష్ట్రంలో సంవత్సరానికి రెండు లక్షల యాభై ఆరు కోట్ల బడ్జెట్ ఈ మనం సక్రమంగా కనుక ఉపయోగించుకుంటే ఈ ప్రజలందరినీ కోటీసుకుని చేయటం ఉన్నత స్థాయికి ఎదిగేలా చేయటం పెద్ద సమస్య కాదు చేద్దాం మనం ధైర్యం చేసి మీరు అందరూ కూడా విలేకరులందరూ కూడా వాస్తవాలు రాయండి మన విధి విధానాల గురించి రాయండి భయపడాల్సిన అవసరం లేదు మీ ఛానల్స్ ఓనర్లు కూడా రిఫరెంట్ చేయండి మనం ఛానల్స్ ఓనర్ కూడా ఉత్తమ ఛానల్గా ఎన్నుకొని సీఎం పదవిస్తారు ఎవరో ఒకళ్ళకి మనం ఈ విధంగా చదవచ్చు ఆర్థికంగా ఛానల్స్ పెట్టుకొని పాపం ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు ఆ ఛానల్ ఓనర్లు కూడా భారం లేకుండా ఈ లేఖరులకి మన మంత్రి సాలరీ ప్రకటించడం జరుగుతోంది అలాగే ఇంకా మనం ఈ ఛానల్స్ మనం ముప్పై ఏళ్ళని చూస్తూనే ఉన్నారు పరిస్థితి ఈయనమే కోపమైతే ఆయనకేస్తాం ఆయన మేము కోపమైతే ఈయనకేస్తాం ప్రజలకి మాత్రం జరిగే న్యాయం ఏదీ లేదు ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు మాత్రం యాభై కోట్లు లక్ష కోట్లు వరకు సంపాదించుకుంటా వెళ్ళిపోతున్నారు వాళ్ళు మాత్రమే సంపాదించడం పేదలు మాత్రం ఎప్పుడూ కూలీనా చేసుకొని అలాగే ఉంటున్నారు అందుకోసం ఈ రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి అంటే ప్రతి డోక్రా గ్రూప్కి వెయ్యి గజాల ఫ్లాట్ కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి అప్పుడు గజం లక్ష నుంచి రెండు లక్షల ప్రతి కుటుంబం కోటిస్ అవుతాయి అలాగే ప్రతి రేషన్ కర్టు దానిని సొంత భూమి రైతు చేస్తారు చేసినట్టయితే దాన శ్రీకాధం ఎర్రచంద్రం మొక్కలు నాటిస్తే పదేళ్లలో పది కోట్ల ఆస్తి పట్లవుతాయి అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రపంచాన్ని శాసించేంత స్థాయికి ఎదగటం ఖచ్చితంగా జరిగి తీరిది ఓకే జై హింద్